రండి. ఇగో వాళ్ళు అప్పు పెట్టుకోలేదే.
వచ్చే కట్టుకుంటాం, కంగారు అయిపోతుంది.
నడు.
ఇలాగ వెళ్తారు ఇలాగా.
అలాగే.
ఆవిడ ఎద్దిగా ఇప్పుడు అందాక నడండి. ఆ గులాబీ పెట్టుకోండి.
కనకాంబరాలు మాత్రం తెగ మెరిసేస్తున్నాయి. శ్రీ రాములవారి కళ్యాణానికి అయితే మేము మా పెద్దక్క వాళ్ళ ఊరు అయితే వచ్చామన్నమాట అండి. బావగారు ఆ రాములవారి గుడిలో ఉన్న విఘ్నేశ్వర స్వామికి హస్ వెండి హస్తము, అలాగే సీతమ్మ వారికి ఒక బంగారు బొట్టు అయితే తయారు చేయించి ఇస్తున్నారనమాట అండి ఈరోజు. అందుకని చెప్పేసి శ్రీరామనవమికి అయితే పెద్దక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. ఈరోజు మీరు చూడబోతున్నారు పెద్దక్క వాళ్ళ ఊర్లో శ్రీరామనవమి ఎలా జరుగుతుందో ఏంటో అంతా మీకు చూపిస్తాను చూడండి. పెద్దబావ గారి ఊరు వచ్చేసి బి కొత్తూరు అనమాట అండి. బి కొత్తూరు గ్రామంలో శ్రీరాముల వారి కళ్యాణానికి చాలా పెద్ద పేరు ఉంటుంది అనమాట అండి. చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చేవారట. ఎందుకో వీడియోలో పూర్తిగా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
దానికి ఏం లేదు పడిపోయింది కానీ పసుపు అంకమైంది.
ఓయ్
ఇంద్రాణీ దేవి సుభ వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా వినాయక అభయహస్త దానం చేతవి తుభ్యమహం సంప్రదదే నమః. ఇంద్రాణీ దేవి సుభగా సుపత్ని చాత్యాత్యకవి.
పర్లేదు, గుచ్చుకుంటుంది అలాగా.
అది మళ్ళీ సరి చేస్తాను.
ఆ.
దొడ్డి సూర్యనారాయణ గారి జ్ఞాపకార్థంగా వారి కుటుంబ సభ్యులు సీతమ్మ వారికి నుదుట బంగారపు బొట్టు, వరసిద్ధి వినాయకునికి వెండి అభయస్తము. ఆ సీతారామచంద్రుల వారు సిద్ధి వినాయకుడు ఎల్ల వేళలా కాచి కాపాడి కరుణించి రక్షించాలని మనసారా వేడుకొనుచున్నాము. వారిని వారి కుటుంబాన్ని కూడా సీతారామచంద్రుల వారు ఎల్ల వేళలా కాచి కాపాడి కరుణించి రక్షించాలని కోరి ప్రార్థిస్తున్నాము.
ఈ ఊరి శ్రీరాముల వారి కళ్యాణం రోజునాడు పెద్ద పెద్ద వాళ్ళందరికీ, గొప్ప గొప్ప వాళ్ళందరికీ ఇన్విటేషన్లు అయితే పంపించేవారంటండి. అలాగే ఈ ఊరి శ్రీరాముల వారి కళ్యాణం నాడు జరిగే అన్న సంతర్పణలో అరచేతిలో పట్టేంత పెద్ద పెద్ద బూర్లు వండి అయితే అన్న సంతర్పణలో పెట్టేవారంటండి. ఈ ఊరు కళ్యాణం జరిగినప్పుడు భోజనాలకి చాలా పెద్ద పేరైతే ఉందంటండి.
పానకాలు వడపప్పు పంచి పెడతారు. పానకాలు వడపప్పు కింద శుంకర నాగేశ్వరరావు గారు.
రాములవారి కళ్యాణం జరిగేటప్పుడు ఆ తలంబ్రాల బియ్యం ఏమైతే ఉన్నాయో ఆ బియ్యం పంతులు గారి చేతుల మీదుగా ఎవరైతే పిల్లల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళ కొంగులో పోయించుకుని ఆ బియ్యం ఇంటికి తీసుకొచ్చి పరమాన్నం వండి తినేసి మళ్ళా పీటల మీద కూర్చున్న వాళ్ళు, అదండి రాములవారి కళ్యాణం అవ్వకుండా వెళ్ళి దండం పెట్టుకుంటే పిల్లలు కలుగుతారని ఒక ఆచారం అయితే ఉందన్నమాట. అందుకని చెప్పి ఎలాగో వచ్చాం కదా అని అక్క అయితే ఆ బియ్యం తలంబ్రాల బియ్యం తెప్పించుకుని, అంటే ఇంక మా ఇంటి ఆడపడుచు అక్క కదా, పెద్ద అక్కే కదా, అందుకని చెప్పేసి ఇంకా ఆడపడుచు చేతి మీదగానే వండి నువ్వే పెట్టు అని చెప్పేసి అమ్మ హారిక అయితే అన్నారనమాట. అందుకే బియ్యం అయితే హారిక తెచ్చుకుని పెద్ద అక్కతో అయితే వండించుకుని ఆ పరమాన్నం తినేసి త్వరగా వండుకుని త్వరగా తినేయాలండి. ఎందుకంటే పీటల మీద కూర్చున్న వాళ్ళు లేవకుండా మళ్ళీ వెళ్ళి రాముల వారిని దర్శనం చేసుకోవాలి. ఇప్పుడు అక్క అయితే పరమాన్నం వండుతుంది అనమాట అండి తలంబ్రాల బియ్యంతో.
ఫోటోలు రా ఇంకా తినేసి వెళ్ళాలి మళ్ళీ.
ఆహా,
మళ్ళీ రాముల వారిని ఉన్నాక వెళ్ళాలా?
మరి కొబ్బరికాయ కొట్టరేటి?
మరి కొట్టనాక వెళ్తారు కదా ఇప్పుడు ఇద్దరునే.
మా గుండు మా దాంట్లో పడతాం మీ వీడియోలో. ఏ జాయ్,
మీరు ఎలాగా పట్టలేదు, అవన్నా పడినాయి మరి.
ఆవిడ చేత్తో పెట్టు, అన్నం తిని చేత్తో పెట్టు, మూడు చుట్లు వేసి.
మరి అన్నం తినేసే కదండి ఇది. అన్నం తినేస్తే కలపరా ఏంటి?
నువ్వు ఆవిడ పెట్టేటప్పుడు ఆ చేత్తో పెట్టాడు, నా చెంకా తీసేయి.
చేతి తెప్పించాలా?
ఆవిడ తినేస్తుంది.
ఆగు మరి అయితే చల్లనే
చల్లగా అవ్వాలనేసి.
వినాయకుడు రాముల వారు అందరూ కలిసే ఉంటారు. కింద పెట్టుకో, కింద పెడతాడు మూడు చుట్లు తినేయాలి.
అమ్మా తెస్తున్నానమ్మా.
హాయ్.
తిండిగానుండు, తిండిగానుండు.
జాయ్.
తినేసి వాళ్ళు అది తింటాడు.
త్వరగా తినేసి మళ్ళీ వెంటనే అయితే రాములవారి కళ్యాణం దగ్గరికి అయితే వచ్చేసామండి.
తిత్తి పానకం తిరుపతి తిత్తి అన్నారు కదా, ప్రతి ఒక్కరు వచ్చి కొద్దిగా పానకం తీసుకోవాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.
కళ్యాణం అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ కార్యక్రమం ఏముందండి, భోజనాలే కదా. ఆల్రెడీ మీకు చెప్పాను కదా పెద్ద పెద్ద బూర్లు వేస్తారని. సో భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. భోజనాలు అయితే తినేసాం. మీకు విషయం చెప్పనండి, మీరు ఇప్పుడు వరకు చూసిన వీడియో రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో జరిగిన రాములవారి కళ్యాణం వీడియో అనమాట అండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగే రాములవారి కళ్యాణం ఇప్పుడు చూడండి.
హాయ్ హలో అందరికీ నమస్తే, Harika Raj Official ఛానల్కి స్వాగతం. సో ఈ రోజు వచ్చేసి శ్రీరామనవమి. సో అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో మా అత్తయ్య ఆల్రెడీ దండం పెట్టేసుకున్నారు, అగరత్తులు వెలిగించుకుని దండం పెట్టుకుంటారు కదా. నేను కూడా రెడీ అయిపోయాను దండం పెట్టుకోవడానికి. భీమరాజు గారి సంగతి మీరు అడగద్దు, ఎందుకంటే ఆయన ఇంకా స్నానం కూడా చేయలేదు. మీకు వీడియో పెట్టే పనిలో అయితే ఆయన ఉన్నారనమాట.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
మా అత్తగారు అయితే ఎలా ఉన్నారు. ఇక్కడ మా జాయ్ గడు చూసారా, భీమరాజు గారు ఏమో ఇక్కడ ఎడిటింగ్ చేస్తున్నారు. ఇదిగోండి ఎడిటింగ్ చేస్తున్నారు. బుర్ర మాత్రమే చూపించాను, బాడీ చూపించట్లేదని ఏమనుకోకండి. ఆయన ఇంట్లో యూనిఫామ్ మీ అందరికీ తెలుసు కదా, షర్ట్ కూడా వేసుకోడు, అది అలా చూపించడానికి అవ్వట్లేదు అందువల్ల ఛీ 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 అందువల్ల చూపించలేదు.
నోరు తిరుగుతలేదు అరకకి. సిఎన్టీ కుక్కలేసేసింది.
ఇప్పుడు మా పూజ గది చూపిస్తాను చూడండి. ఇదిగోండి మా పూజ గది. రాత్రి అయితే కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవన్నీ నేను తెచ్చేసాను, పువ్వులుని. అత్తయ్య అయితే ఈ విధంగా రెడీ చేశారనమాట. ఇప్పుడు నేను దండం పెట్టుకోవాలి, దీపం పెట్టుకోవాలన్నమాట.
కొంటాం కదా కొనుక్కుంటే
అమ్మమ్మ
ఓయ్
ఇదిగో రెండు కర్పూరం
ఎలాగా
ఓకే. మేము ఇంటి దగ్గర దేవుడు దండం పెట్టేసుకుని శ్రీరాముల వారికి పానకం కూడా చేశారు. ఇవాళ సలివిడి వడపప్పు పానకం ఇంకేం చేశారండి రాజేశ్వరి?
అంతే
సరుడి వడపప్పు, అరటిపళ్ళు, కొబ్బరికాయ, పానకం.
అది ఇప్పుడు మా అక్క అల్లూరు అయితే వెళ్తున్నాం అనమాట అండి.
ఏమో
బి కొత్తూరు, పిఠాపురం నియోజకవర్గం బి కొత్తూరు వెళ్తున్నాం అనమాట.
పెద్దక్కాల ఇంటికి.
సో
చాలా మంది చాలా కామెంట్లు చేస్తున్నారు కదా, మీకు మీకు ఏమైనా గొడవలు ఉన్నాయా అని.
<laughs>
మాకు మాకు ఏ గొడవలు లేవు,
మా గొడవలు లేవు, మీరు గొడవలు పడకండి, సంతోషంగా హ్యాపీగా నవ్వుతూ ఉండండి.
మా కోసం మీరు గొడవలు పెట్టుకోకండి, మేము మేము బాగానే ఉన్నాం.
ఇప్పుడు మన కొత్త కారులో వెళ్తా ఇప్పుడు వెళ్ళేది
కొత్త కార్లో వెళ్తున్నాం అనమాట.
కొత్త కారు. ఆ కారు మందే, ఈ కారు మందే, మన ఇంటి దగ్గర ఉంటుంది కాబట్టి మందే.
మా అయ్యంకుడు గారు కారు
మా మామయ్య గారు ఇంకా ఒకసారి కూడా వాడలేదు, నేనైతే వాడుతున్నాను. కానీ ఈ కారు ఇది ఫస్ట్ టైం అనమాట నేను బయట తీయడం.
నువ్వు కూడా ఉన్నావు, ఇంకా మా జాయ్ కూడా ఉన్నాడు.
కారు ఓపెనింగ్ అయిపోయిన తర్వాత లోపల పెట్టేసి ఇప్పుడు బయట తీయడం ఇదే ఫస్ట్ టైము. అంటే ఉంటుంది కదండి, వాస్తవంగా నేను కార్లు పిచ్చోడిని. ఆ కారు పక్కన ఉంది, ఈ కారు మాత్రం వాడతాం అనమాట గట్టిగాని.
అందులోని పెట్రోల్ కొట్టించుకునే అవసరం లేదు.
అవసరం లేదు, ఛార్జింగ్ పెట్టుకోవడం తొక్కుకోవడం.
కొత్తదా? అలా కాదు, కొత్తదంటే ఇంకా మోజు.
ఎలా రా నువ్వు?
ఇదిగో ఇలాగ వచ్చాను. కొత్తదంటే ఇంకా మోజు. మా అయ్యంకుడు కారుని వాడేస్తా ఉంటాడు ఈ పాలి.
అదే
అది
ఏ ఊరు వెళ్ళినా ఏ వీధిలో వెళ్ళినా మొత్తం మీద అంతా రాముల వారి కళ్యాణం సందడి అండి. అబ్బా బాబా, జనాలు ఈ పొలాలు తెచ్చుకోవడాలు, సామాన్లు తెచ్చుకోవడాలు, పది మంది కలిసి ఉండడం, పది మంది కలిసి
జాయ్ గారు చూసారా వీడియో తెస్తున్నానని చెప్పి బుర్ర ఎలా ఎట్టాడో పైకి.
వెనక్కెట్టి
చిచ్చుకోనా తెచ్చుకోనా
కాదు బుజ్జి, ఇంతకీ మనం వెళ్ళేది కళ్యాణం చూడడానికా, భోజనాలు తినడానికా,
కోనా.
ఏ మాత్రం ఏ మాత్రం సిగ్గు లేకుండా చెప్తున్నాను, భోజనం చేయడానికి వెళ్తాం.
తిన్న ఆకలి ఎత్తడానికా?
అదే చెప్పాడు ఎర్రగాడు. ఏమన్నా తెలిసినా
టైం ఎంత అయింది అనుకుంటున్నారు?
మీరు భోజనానికి వస్తున్నారా?
కళ్యాణంకి వెళ్ళి కళ్యాణం చూసి భోజనం చేద్దాం అనుకున్నాం. ఇంక మన పనులు వ్యవహారం మోపు మామూలు కదా. వచ్చేటప్పుడు దారిలోని మన టీవీఎస్ బండి డిస్ప్లే మీద తెగ చూపెట్టేస్తుంది, ఏంటి servicing due servicing due servicing due అని చెప్పేసి.
సర్వీసింగ్కి
అక్కడ దారిలో మన జూపిటర్ బండి సర్వీసింగ్ ఇచ్చేసి బయలుదేరి వచ్చేటప్పటికి ఇప్పుడు
గంట.
అదనమాట.
సుమారుగా టైం ఎంత, ఐదు నిమిషాలు తక్కువ ఒంటి గంట.
అది కరెక్ట్గా తినే టైంకి బయలుదే వెళ్తున్నాం అన్నమాట.
అందుకాడు అడుగుతున్నాడు,
డైరెక్ట్గా ఇంక ఇంట్లోకి కూడా వెళ్ళడానికి లేదు, దేవుడి గుళ్ళోకి కూడా కాకుండా భోజనాల దగ్గరికి వెళ్ళిపోతాడేమో. ఏ బుజ్జి?
మీరు భోజనానికి వస్తున్నారా?
అంతే.
కళ్యాణ్
దారుందా లేదా వెళ్దాం.
గుడి ఉంది కదా, ఏం గుడి అది? చాలా బాగుంది అక్కడ.
తిమ్మాపురమా? రామాలయం తిమ్మాపురమేనా?
ఇక్కడ ఎదరండి.
గడిచీర ఒకటి, పచ్చ చీర ఒకటి.
ఐదు చీరల్లోని ఒక చీర మా అమ్మమ్మ తీసాను, మిగతా నాలుగు చీరలు నీకు. గడి చీర ఒకటి తీసానా,
గడి సిమెంట్ రంగుది.
పచ్చదోటి తీసాను, ఇదోటి, ఇంకోటి ఉంటదేమో కదా, మూడా.
అవును. ఆ, మూడే. నాలుగు తెచ్చావు.
అవి అవి ఒక నాలుగుని పిన్నాలకి చెరుకో చీర ఇచ్చి తీసాను చూడు, సిలుగు చీరలు అవి. అవి కట్టలేదు, అవి గుచ్చి పెట్టుకుంటున్నాయి,
అవి కడుతున్నారు కానీ కట్టలేదు.
బాగుంటే కట్టలేదు.
ఇస్త్రీ చేయించడం అవుతూ లేదు, చీరలు అలాగ ఉండిపోయాయి. మీ అమ్మగారింటికి పంపుదాం అనుకున్నాను, లాంచ్ ఏం కొనుక్కోయింది.
కదా.
ఏ
మాకు వదిన కాడ వెళ్ళిపోతున్నాడు, మనం వచ్చేద్దాం వెళ్ళిపో.
ఆ? అక్కడికి వెళ్తున్నా కదా.
ఇంకా వద్దా అంటున్నాడు.
ఏ
వదిని
నువ్వు మళ్ళీ అటు తిరుగు.
ఆవిడకి వెళ్ళాడు చూద్దాం.
ఎండ ఫోటో దిగుదాం. ఇది
ఆ?
మా పెద్ద ఆడపడుచుకి ఎంతమంది పిల్లలు అన్నారు కదా, ఇదిగో ఫస్ట్ ఆనిముత్యం అండి.
రాజుగారు కూడా ఉన్నారా? ఏం కాయలో తెలదండి, గుడ్డ కట్టింది కోసేసుకుంటున్నారే ఆంటీ గారు అలాగని అంది.
ఫస్ట్ ఆనిముత్యం ఈడనమాట. ఇదిగోండి రెండో ఆనిముత్యం ఈడనమాట.
పోనీ కోసుకుంటూ అయ్యే పెంట చెడ్డి అనుకున్నాను.
మీ పెద్ద ఆడపడుచుకి ఎంతమంది పిల్లలు అని అడిగారు కదా, ఫస్ట్ ఆనిముత్యం రెండో ఆనిముత్యం అని చూపిస్తున్నా.
మా ఆవిడ ఆకులు అయ్యి ఇవన్నీ కూడా కోసేస్తున్నారు, వండుతారు, పెళ్ళి కూడా వెళ్ళిపోతున్నారు.
మనం ఎక్కడుంటే అక్కడ సందడి ఉంటుంది అనమాట. ఒక కులిజోకేహం అందరూ చూడండి ఎలా నవ్వేశారో.
ఇంకొద్ది డబ్బులకి వెళ్తాను.
మళ్ళీ వెనక్కి దొరకండి.
అలా చేసుకుంటారు అంతే. రాయేసారు నిమిషానికి ఒకసారి మారుతారు, అలా ఉండదు. ఈ సంవత్సరం జరిగిన రాములవారి కళ్యాణంకి రాములవారిని ఈ విధంగా అలంకరించారనమాట అండి.
జై శ్రీరామ్. ఓ నమస్తే అన్న ఇందాక అవును, అక్కడ అక్కడ వారం ఏడు
ఎక్కడ
బాబాయ్ లోపలికంటే బయట చల్లగా ఉంటుందిరా.
ఒక దెబ్బకే బాబోయ్, పెద్ద ప్లానింగే.
తెచ్చుకుని ప్రసాదం చేసుకోవాలి కదా.
కాలం.
అయితే మా ఆడపడుచు గారు వాళ్ళ ఇంట్లో ఫుల్గా ఎంజాయ్ చేసి గుడికి వెళ్ళి దండం పెట్టేసుకొని మళ్ళీ చలో కాకినాడ అనమాట. కాకినాడకి అయితే బయలుదేరిపోయాము. ఇదిగోండి జాయ్గాడు. జాయ్గాడు ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఒక లైక్ వేసుకోండి. కాకినాడ వెళ్ళిన తర్వాత కూడా ఇంకా కొన్ని కొన్ని మీకు చూపించాల్సినవి ఉన్నాయి. మేము కూడా ఇంకా బయటకు కూడా వెళ్తున్నాము. వ్లాగ్ అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి. మళ్ళీ మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తాము ఏంటి అన్నది తెలుస్తుంది.
సాయంత్రం టైం వచ్చేసి ఏడున్నర అవుతుందండి. పొద్దున్న వెలిగించిన దీపాలు ఇంకా వెలుగుతూనే ఉన్నాయి.
ఇప్పుడు మేము ఉంటున్న ఇంటి దగ్గరలో ఉన్న గోకులం గుడికి అయితే వచ్చామన్నమాట అండి. ఇక్కడ రాములవారి కళ్యాణం ఎలా జరుగుతుందో మీకు చూపిస్తాను చూడండి.
అందరూ కూడా ఒక్కసారి జై శ్రీ
అక్కడ కళ్యాణం ఇంకా అలా జరుగుతూనే ఉందండి. ఒకవైపు ప్రసాదం పానకం ఇస్తూనే ఉంటున్నారు.
అలాగే మీ అందరికీ కూడా ప్రసాదం కూడా ఇవ్వబడుతుంది. అందరూ తీసుకుని వెళ్ళవలసిందిగా మనవి. చాలా అదృష్టం అటువంటి సేవ చూడడం కూడా. కావున మీ అందరూ రేపు కూడా వచ్చి రేపు ఉదయం పది గంటలకి పట్టాభిషేకం, రేపు సాయంత్రం ఏడు గంటలకి పౌళింపు సేవ.
నా మాటలు పక్కన పెట్టి ఇక్కడ జరిగే కళ్యాణం కొంతసేపు చూపిస్తాను చూడండి.
చిలుక చెప్పవే వధువు సీత వరుడు రముడు చక్కదనము తెలుపవే. వధువు సీత వరుడు సరి అవునని రాయబారమేమిటి రామ చిలుక చెప్పవే. రాయబారమేమిటి రామ చిలుక చెప్పవే. తాటకిని పొరిమాచి తపసియాగమునుగాచి, తాటకిని పొరిమాచి తపసియాగమునుగాచి, తరుణి శాపమును బాపిన చేమరి గోళ్ళ చెనకులివి, చేమరి గోళ్ళ చెనకులివి, చేమరి గోళ్ళ చెనకులివి. కందువ మినిచ్చ కళ్యాణమునకు అందములాయను అదననివి, అందములాయను అదననివి.
బాధేష్వభయన్నో అస్తు శుభగం శుభ.
అస్తు శుభగం శుభం. మేళం చేయండి గోవిందా.
శ్రీ కోదండరామస్వామి దేవతాభ్యో నమః.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా
సీతాదేవ్యను కంఠే బద్ధామి సుభగే త్వం జీవ శరదాం సదా.
ఆఖ్యాతనూతనోపసావరోహ మాంగళ్యసూత్రకం హిరణ్యమణ సంయుక్తం భత్యేయాతో కన్యకాగలే. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా
కంఠే బద్ధామి సుభగే త్వం జీవ శరదాం సదా.
ఆఖ్యాతనూతనోవాసావరోహ మాంగళ్యసూత్రకం హిరణ్యమణ సంయుక్తం పత్నేయాతో కన్యకాకలే. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతర్య సాజం పరస్తాత్.
ఆయుష్యమగ్ర్యం ప్రతిమంజ శుభ్రం యజ్ఞోపవేత బలమస్తు తేజః.
గోవిందా.
గోవింద. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం వరసాద.
ఆయుష్యమగ్ర్యం ప్రథమం జయప్రాయజ్ఞోపవేదం బలమస్తు తేజ.
శ్రీ కోదండరామస్వామి దేవతాభ్యో నమః. యజ్ఞోపవేత ధారణా ముహూర్తోత్సవ ముహూర్తోస్తు. సీతాదేవ్యై నమః. మాంగళ్యధారణా ముహూర్త శుభ ముహూర్తోస్తు.
ఓం ప్రజాపతిస్త్రయామ్యసః
కయోర్నిర్దాత్సవా
కామస్య దుత్యమానందో
తస్యాజ్ఞే వాజహేహమా
మోద ప్రమోదానందః
ముష్కయోర్నిహితస్సవః
హృద్యేన కామస్య దప్యానే
దక్షిణానాం ప్రతిగ్రహే
తమాగోదం
వాచ సత్యమసీమహే
అజానాగం రోపమన్యస్య
మయశ్రేశ్రయతాం మయి
యదాహమస్య ద్రవకస్త్రియేవమాన్న
యదా స్త్రీ తృప్యతి పుగుంసి ప్రియే ప్రియేవ కామస్య తృప్యాణి
దక్షిణానాం ప్రతిగ్రహ గోవింద
మనసశ్చిత్తమాగోదే వాచ సత్యమసీమహే పశూనాగం రూపమన్నస్య శ్రీ తృప్యతి పుగుంసి ప్రియే ప్రియ
మయి శ్రీ శ్రియతాం ఏవం భగస్య దప్యానే
యజ్ఞస్య కామప్రియః
తదేతిర్చగ్నిర్వదతే
తదేతి వాయురాహ తత్
అదం వేద సత్యం చంద్రమా
ఆదిత్యః సత్యమోమితి యశో యజ్ఞస్య దక్షిణా
ఆపః సత్యమాపర యజ్ఞమేకమసమృజ్యత పశవో మేకమసమృజ్యత ఏవం ప్రతిగుహ్య
ఏవం ప్రతి సమృద్ధ్యత. ఓం ప్రజాపతిస్త్రియాం యశః
మస్కయా దదాసమా.
కామస్య తృప్తిమాన.
రతునకు తలంబ్రాలో దారుణి బతికిని తలంబ్రాలో బహుదారతునకు తలంబ్రాలో దారుణి బతికిని తలంబ్రాలో. హరికి శ్రీ హరికి తలంబ్రాలో దారుణి బతికిని తలంబ్రాలో బహుదార రతునకు.
తలంబ్రాల బియ్యం పోసిన వెంటనే హారిక నేనైతే బయలుదేరుతున్నాం అండి. అమ్మ రాలేదు, నీరసంగా ఉంది, మీరు వెళ్ళొచ్చండి అన్నది. బండి లేదు, నడుచుకుంటూ వచ్చామన్నమాట. బండి సర్వీసింగ్లో ఉండిపోయింది కదా. ఇప్పుడు అమ్మకి వెళ్ళేటప్పుడు టిఫిన్ తీసుకెళ్ళాలి, ఇంట్లో పిండిలు ఏమీ లేవు. నడుచుకుని వెళ్ళి టిఫిన్ తీసుకుని ఇంటికి వెళ్ళి అమ్మకి ఇవ్వాలి. ఈ రాములవారి కళ్యాణం చూడలేని వాళ్ళకి చూపించి ఎంతో కొంత భాగ్యం కలిగించాలని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఏమనిపించింది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.